Hello friends, welcome to Rani kitchen Kuwait channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను ఫ్రూటీ కేక్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం ఫ్రూట్స్ అయితే సిద్ధం చేసుకున్నాను. చూడండి, మ్యాంగో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. దానిమ్మ పళ్ళు, స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ, తూతు తీసుకున్నాను అవి ఫ్రూట్స్. అలాగే ఇది వెన్నెల కేక్ ఫ్రెండ్స్, చూడండి వెన్నెల కేక్ తీసుకున్నాము. తీసుకుని ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది జిబిన్ కేరీ. జిబిన్ కేరీ 12 పీసులు తీసుకోవాలి. కేకు 2 బాక్సులు తీసుకున్నాం. జిబిన్ కేరీ 12 తీసుకోవాలి. అట్లాగే క్రీమ్ తీసుకోవాలి. క్రీమ్ కర్మిలా 3 ప్యాకెట్ తీసుకున్నాను. గీమారో 2 తీసుకున్నాను. ఇది బిస్కెట్. ఈ బిస్కెట్ని పొడి చేసుకుని ఇదిగో ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగో కల్లాత తీసుకున్నాను మిక్సీలో 12 వేసాను జిబిన్ కేరీ. ఇవి 12 వేసాను. గీమారో ఇవి 2 వేసాను ఇందులో. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కర్మిల్లా 3 ప్యాకెట్ వేసాను. ఇప్పుడు మనం ఇందులో ఇది కూడా వేసుకోవాలి. క్రీమ్ వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, క్రీమ్ వేసుకుని మిక్సీ పెట్టుకున్నాక మీకు చూపిస్తాను. ఈ క్రీము ఇందులో పోయాలి, పోసి మీకు చూపిస్తా కల్లా తాడేసి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాను. ఇది క్రీమ్ అంతా. నేను ఇది క్రీమ్ కర్మిల్లా 3 ప్యాకెట్లు వేసాను. కలరు ఎల్లో కలర్ రాలేదు, పసుపు కలర్లో, అందుకని ఇంకొకటి వేసా. అంటే మొత్తం 4 వేసుకోవాలి. ఇందులో నేను వేసిన మరొకసారి చెప్తున్నాను చూడండి. 12 జిబిన్ కేరీలు వేసుకోవాలి. ఇందులో 4 క్రీమ్ కర్మిల్లా వేసుకోవాలి, 2 గీమర్లు వేసుకోవాలి, క్రీమ్ వేసుకోవాలి, రెడ్ క్రీమ్ వేసుకుని మిక్సీ పట్టుకున్నాం. ఓకేనా, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం. ఇది వెన్నెల కేక్ 2 ప్యాకెట్లు కాదండి, ఇది ఒక ప్యాకెట్ ఇట్లా వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో మనం నెక్స్ట్ ఈ బిస్కెట్ల పొడి ఉంది కదా, ఇది ఎట్లా వేసేసుకోవాలి, దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇది తినేటప్పుడు తగులుతుంది అన్నమాట ఈ బిస్కెట్లు, అందుకని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పిస్తా పౌడర్ కూడా వేసుకుంటారు, లేదు కనుక నేను వేయట్లేదు పిస్తా పౌడరు. అది కూడా బిస్కెట్లు మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అట్లా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ క్రీమ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది క్రీము ఇట్లా దీని మీద వేసుకోవాలి.
ఈ విధంగా క్రీమ్ వేసుకుని దీని మీద ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు చూపిస్తా, వేసి చూస్తూ ఉన్నాను. క్రీమ్ ఇదిగో ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిపైన వేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రూట్స్ 1 by 1 వేసుకోవాలి. ఫస్ట్ దానిమ్మ వేస్తున్నాం. దానిమ్మలు కూడా దానిమ్మ గింజలు ఇట్లా ఒలుసుకుని వేసుకుంటే తినేటప్పుడు చక్కగా తగులుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ, ఇవి కూడా ఇలా వేసుకోవాలి. ఇంకా ప్రతి ఫ్రూట్స్ ఇట్లా మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటే వేసేసుకోవాలన్నమాట. ఇదే ఫ్రూటీ కేక్ అంటే ఇంక ఇట్లాగే ఉంటుంది, ఇంకా కొత్తగా ఏమీ ఉండదు. తినేటప్పుడు ఆ కేక్ అయ్యి తగులుతుంది అనమాట, బాగుంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బెర్రీ కూడా వేసుకుందాం. తర్వాత ఇది రెడ్ బెర్రీ కూడా వేసేసుకుందాం. తర్వాత తూత్ కూడా వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా కనపడుతుంది కదా కేక్. తిన్నా అంతే బాగుంటుంది కేకు. ఇప్పుడు నెక్స్ట్ ఇట్లా వేసేసాం కదా, ఇప్పుడు ఈ కేక్ దీని మీద వేసుకోవాలి. వేసాక చూపిస్తా. మళ్ళీ ఇట్లాగా సెకండ్ టైం ఇవి కూడా వేసుకోవాలి. మిగతా కేక్ కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ బిస్కెట్ల పౌడర్ కూడా ఇట్లా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం క్రీమ్ వేసుకోవాలి. ఈ క్రీమ్ ఉంది కదా ఫ్రెండ్స్, మిగతా క్రీమ్ కూడా ఇదంతా ఈ విధంగా వేసేసుకోవాలి. ఓకే, ఇదంతా వేసి చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, క్రీమ్ అయితే ఇదిగో ఈ విధంగా వేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ మనం వన్ బై వన్ డెకరేషన్ చేసుకోవాలి. డెకరేషన్ చేసి మీకు చూపిస్తా. ఈ ఫ్రూట్స్ మనకు నచ్చిన విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారా, కేక్ అయితే రెడీ చేసేసాను, డెకరేషన్ చేశాను. ఫోన్ పట్టుకుని డెకరేషన్ చేసి చూపించడానికి కొంచెం టైం పడదు కనుక ఫోన్ కట్ చేసి మొత్తం కంప్లీట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఫ్రూటీ కేక్ అయితే ఇదిగో ఈ విధంగా ఉంటుంది. కింద నుంచి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.